गणनायकाय।
ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం. దాంట్లో మొదటిది పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో అది చేయడం జరిగింది. రెండవది దీపం పథకం కింద గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది. మూడవది ఏదైతే మనం ఆ రోజు చెప్పామో, ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ కూడా 15,000 రూపాయలు స్కూల్కి వెళ్ళడానికి ఫీజు ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఇంకో నెల స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పటికి మొదటి విడత అది కూడా రిలీజ్ చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇది సంక్షేమ పరంగా చేయబోతా ఉన్నాం. ఇచ్చిన హామీ అన్ని కూడా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దానికి మీరందరూ కూడా ఓపికగానే ఉంటా ఉన్నారు. మీరు కూడా సమన్వయం పాటిస్తూనే ఉన్నారు. మీరు కూడా అర్థం చేసుకున్నారు పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కొద్దిగా మరి అప్పుల పాలై ఉంది రాష్ట్రం, కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మీరు కూడా అంతే వెళ్తా ఉన్నారు. వీటన్నిటితో పాటుగా ధాన్యం కొనే దగ్గర కానీ వీటి దగ్గర కూడా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా అన్ని కొంటూనే ఉన్నాం. ఇంకా టార్గెట్లు ఇచ్చి కూడా కొనమని చెప్తా ఉన్నారు. ఇంకా ఎవరైనా ఇక్కడ అంటే ధాన్యం పెద్దగా ఉండదు కాబట్టి మీకు, బట్ మిగతా దగ్గర చేస్తా ఉన్నారు. వీటన్నిటితో ఇవన్నీ ఒకటి సంక్షేమ పరంగా అభివృద్ధి కూడా చేయాలి. కేవలం సంక్షేమమే చేస్తే మీ అందరూ చూసారు పోయినసారి ఏమైంది, 19 నుంచి 24 దాకా దానిపైన దృష్టి పెట్టినా ప్రజలు హర్షించడం అనేది ఉదాహరణ మనందరికీ కనిపిస్తాం. ఎందుకు అంటే సంక్షేమం అవసరమే, దాంతో పాటుగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుపడాలని చెప్పి అందరూ కోరుకునేవారు. ఎందుకంటే ఈరోజు చదివిస్తూ ఉన్నారు, అందరూ కూడా బాగా స్థిరపడాలి, మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ మంచి ఉద్యోగం సంపాదించాలి, ఉద్యోగం సంపాదించి బాగా పైకి వెళ్ళాలి, వాళ్ళు స్థిరపడితే మాకు కూడా కొద్దిగా వెసులుబాటు ఉంటుందని ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబం కూడా కోరుకుంటా ఉంది. దీంట్లో వర్గాలు లేవు, కులాలు లేవు, ఏమి అందరూ కోరుకుంటారు. దీంట్లో ఎవరు కాదనేది లేదు. కాబట్టి ఆ రెండో దాన్ని ఏదైతే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఏం చేయాలో దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఎంఎస్ఎంఈ పార్క్ అనేది మనం ఇక్కడ స్థాపించుకుంటా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాల్లో ఇది ఒకటే చేస్తా ఉన్నామంటే అది కాదు. వీటితో పాటు హైవే మనం శాంక్షన్ చేయించాము వినుకొండ నుంచి గుంటూరు దాకా, అది కూడా పనులు ప్రారంభమవుతా ఉన్నాయి. రెండవది మీ అందరికీ బాగా దగ్గర ఇష్టమైన సబ్జెక్ట్ వరికపూడిశెల, దీన్ని కూడా దానికి డబ్బులు శాంక్షన్ చేయించాలి. శాంక్షన్ చేయించడానికి ఎలా చేయించాలి, దానికి మొన్న ముఖ్యమంత్రి గారు ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. సార్ తెలుసు నాకు ఆర్థిక పరిస్థితి ఇలా ఉందని, కానీ మనం ఈ విధంగా చేస్తే వెళ్ళొచ్చు, మనం ఈ ప్రాజెక్ట్ని చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. నేను అడిగాను ఆయన, సార్ ఈ ప్రాజెక్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి, నేను మా నియోజకవర్గంలో చెప్పాను, నేను మళ్ళా అక్కడికి వెళ్ళాలి అంటే వాళ్ళు మొట్టమొదటిగా అడిగే ప్రశ్న ఇదే, కాబట్టి ఇది ముందుకు తీసుకు వెళ్ళకపోతే నేను అక్కడికి వెళ్ళటం చాలా ఇబ్బందికరంగా ఉంటుందని నేను చెప్పడం జరిగింది. చెప్తే దీన్ని ఎలా చేయాలి అంటే ఆర్థిక పరంగా ఇలా ఉంది రాష్ట్రం, ఒక దానికి మీ వైపు నుంచి ఒక కేవలం అడగటం కాదు, ఇది కావాలని, దాంతో పాటుగా మీ వైపు నుంచి ఒక ఐడియాతో కూడా రండి అని కోరడం జరిగింది. మనం ఐడియా కూడా ఒకటి తీసుకొని వెళ్ళి ఇచ్చాం, ఇది ఈ విధంగా మనం చేస్తే అవుతుంది అని. ఆయన కూడా దాదాపుగా 90% బాగానే ఉందని చెప్పి అగ్రి అవడం కూడా జరిగింది. దాన్ని వర్కౌట్ చేస్తూ ఉన్నాం. ఒక రోజు అయ్యేది కాదు, వర్కౌట్ చేయాలి. వస్తాయి, మనం ఒకటి తీసుకువెళ్ళగానే ఒక అడ్డంకి వేస్తారు ఒక అధికారి, దాన్ని అధిగమించాలి, ఇంకో అడ్డంకి వేస్తారు, అధిగమించాలి, అధిగమించుకుంటూ వెళ్ళాలి. ఒక ముఖ్యమంత్రి గారిని దాదాపుగా ఒక దారి అయితే చూపించగలిగాం, దాన్ని అధిరోహిస్తామని నేను అనుకుంటున్నా. దాన్ని మనం ఏదైతే ఉందో దాన్ని కొన్ని నెలల్లోనే మనం ముందుకు తీసుకెళ్తామని నేను గట్టిగా భావిస్తా ఉన్నా. ఇది అభివృద్ధి కార్యక్రమం, ఎందుకంటే అది వస్తేనే ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లు వచ్చే కార్యక్రమం ఉంది. దానికి మరొక రెండో సమస్య ఉంది. ఏమిటంటే, సరే మొదటి సమస్య ఆర్థిక పరంగా, రెండో సమస్య వరికే ప్రసాద్ ఏంటి అంటే కొత్తగా ప్రాజెక్ట్ ఒకటి తీసుకొచ్చారు బనకచర్ల, ఏదైతే గోదావరి నుంచి నీళ్లు తీసుకువెళ్ళి రాయలసీమ కోవటం ఉంది. ఆ నీళ్లు ఎక్కడ స్టోర్ చేయాలంటే బొల్లపల్లిలో స్టోర్ చేయాలని, బొల్లపల్లిలో రిజర్వాయర్ కట్టి ఇక్కడ చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఇక్కడ చేయాలని ఆలోచన. సో అది ఒకటి ఉంది. ఇంకొక అది వస్తే దాదాపుగా ఇక్కడే ఒక 20-30 టీఎంసీ, 20-30 కాదు, 200 టీఎంసీ దాకా ఇక్కడ స్టోర్ చేసేది ఉంటుంది కెపాసిటీ. అంత కెపాసిటీతో స్టోర్ చేయాలనేది పథకం. 200 టీఎంసీ అంటే దాదాపు నాగార్జున సాగర్ కట్టినట్టు గొల్లాపల్లిలో స్టోరేజ్ ట్యాంక్ అంత కట్టినట్టు అది. కానీ అది మనకు ముందు కావాల్సిన నీళ్ళు కావాలి, ఎలా కావాలనేది మనకు అనవసరం. ముందైతే నీళ్ళు కావాలి, దానికి మనం పాటు పడుతున్నాం, ప్రయత్నిస్తున్నాం.